పత్తి కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకుని మద్దతు ధర పొందాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. టెక్మాల్ మండలంలోని బర్దిపూర్లో పత్తి పంటను పరిశీలించి రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో మొత్తం 25,939 మంది రైతులు 34,903 ఎకరాల్లో పత్తి సాగైందని అంచనా వేశారన్నారు. జిల్లాలో సిద్ధార్థ జిన్నింగ్ మిల్ పాపన్నపేటలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. పత్తి ధరలు పింజ రకం బీబీ మోడ్ 8,110గా, పింజ రకపు బీబీ స్పెషల్ 8,060గా, పింజ రకము MECH 8,010గా ఉన్నాయన్నారు. ఇందుకు సంబంధించి సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలన్నారు. పత్తి కొనుగోలు కేంద్రాలను మానిటరింగ్ చేసేందుకు ఏఎంసీ లాలావారీగా లోకల్ కమిటీలను నియమించి ఎప్పటికప్పుడు రైతులు మద్దతు ధర పొందేలా కృషి చేయాలన్నారు.
అవంతా కూడా అవగాహన కల్పించండి వాళ్ళకి.
మేము ఒక డేట్ ప్రకటిస్తాము.
ఎవరికైనా రాలేదంటే కూడా వాళ్ళు చెప్తారు.
ఆ డేట్ రోజు మీకు అందరికీ అవగాహన కల్పిస్తాము, చాటింపు చేపిస్తాము. ఇట్లా కపాస్ కిసాన్ యాప్ మీద అందరికీ రైతులకు అవగాహన కల్పించడానికి మనకు ఒకరోజు మీటింగ్, నేను కూడా వస్తాను.
కిసాన్ యాప్
వచ్చేసి ఇట్లా అవగాహన కల్పిస్తాము. ఆ యాప్ డౌన్లోడ్ చేసేసి ఒక రైతుతోనే చేపిస్తాం.
చేసిస్తాము.
ఏ విధంగా ఎట్లా ఉందో, ఎట్లా చేసుకోవాలనేది కూడా చూపిస్తాము.
ఎట్లా అన్నది కూడా చూపిస్తాము.
అది మనకు 2 నిమిషాల్లో అయిపోతుంది ఆ పని. OTP రావాలి, కానీ మనకు పెద్ద ఫోన్లను చేసుకోవడానికి వస్తుంది, చిన్న ఫోన్లలో చేసుకోవడానికి అవకాశం ఉండదు.
పెద్ద ఫోన్.
ఆ విధంగా మీకు మంగళవారం కానీ బుధవారం కానీ మేము అవగాహన కల్పిస్తాం. ఒకరోజు వచ్చేసి అది ఎట్లా యూజ్ చేయాలి, ఏ విధంగా ఆన్లైన్ చేసుకోవాలనేది. ఆ వీడియో కూడా మనకు ఫార్మర్స్ గ్రూప్స్ ఉన్నాయి కదా, మీ అందరు రైతులు మా విలేజ్ వారిగా ఫార్మర్స్ గ్రూప్స్ ఉన్నాయి సార్.
ఉమ్, వాళ్ళకి పెట్టేసేయండి.
ఆ ఫార్మర్స్
బట్ అయినా కన్ఫ్యూజన్ ఉంటుంది.
గ్రూప్లో కూడా మేము ఆ విలేజ్ అది ఎట్లా యూజ్ చేయాలి, ఏ విధంగా యూజ్ చేయాలి అనేది ఆ వీడియో ఒకటి ఉంది. ఆ వీడియో కూడా మీకు అందరు రైతు గ్రూప్లలో కూడా షేర్ చేసేస్తాము, అందరికి తెలుసు.